WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial Velama విద్యార్థుల ఉన్నత చదువుల అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన వెలమ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం సోమవారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక మినీ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అత్యుత్తమ మార్కులు సాధించిన యాభై ఒక్క మంది విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. కార్యక్రమంలో జగిత్యాల వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆయిల్నేల్ సాగర్రావు, ప్రధాన కార్యదర్శి పునేని వేణుగోపాలరావు, ఉపాధ్యక్షుడు బండారి దివాకర్రావు, కోశాధికారి వెన్నమనేని కృష్ణారావు, సంఘటిత కార్యదర్శులు ఐల్నేని రవీందర్రావు, ఇమ్మనేని ప్రశాంతరావు, కార్యవర్గ సభ్యులు మేన్నేని సురేందర్రావు, తాండ్ర అనిల్రావు, యాచమనేని అజయరావు, మహిళా కమిటీ సభ్యులు సరళ, హరిప్రియ, శ్రీలత, విద్యా కమిటీ సభ్యులు వంగపల్లి వేణుమాధవరావు, ఆయిల్నేని నరేంద్రరావు, అల్లాల దామోదర్రావు, సలహా మండలి సభ్యులు వద్దినేని పురుషోత్తంరావు, ముప్పాల రామచంద్రరావు, బోయిన్పల్లి ఆనందరావు, వైద్యులు రామకృష్ణారావుతో పాటు వెల్- వెలమ సంక్షేమ మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
ప్రతి సంవత్సరం మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మన సంఘం నుంచి స్కాలర్షిప్ ఇచ్చేవారు. పెద్దలు ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అయితే మేము కూడా ఆ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తాం. కాకపోతే దీన్ని ఈ చదువుకున్న విద్యార్థుల వీళ్ళని చూసి కొద్దిమంది మన వాళ్ళు కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ తీసుకొని, వీరిని చూసన్నా వారు ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ఏమైనా మార్పు చెందుతారేమో అని ఒక ఆశతోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద వ్యవస్థలో ఈరోజు ఈ సెల్ ఫోన్ కావచ్చు, టీవీ, ఇన్ని సోషల్ మీడియా ప్రభావాన్ని తట్టుకొని కూడా ఇంతమంది విద్యార్థులు ఒక మన జిల్లాలో ఇక్కడనే ఈ రకంగా తొంభై శాతం పైన మార్కులు సాధించిన విద్యార్థులు మనకు వచ్చిన యాభై ఒకటి, ఇంకా దాదాపు మాకు తెలిసే ఇంకొక ఏడెనిమిది వరకు రాలేదని ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి వాళ్ళు ఎందుకు మొహమాట పడ్డారో మాకు తెలియదు. ఎందుకంటే చదువుతున్న విద్యార్థులను గౌరవించడం, వారిని చూసి కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మీరు భవిష్యత్తులో ఈ సంఘం నుంచి ఏదైతే ఈ సంఘం నుంచి గౌరవించబడ్డారో భవిష్యత్తులో మీరు కూడా ఈ సంఘానికి ఏదో రకంగా సాయం చేయాలని ఆశిస్తూ విద్యార్థుల నుంచి.
పేరు హాసిని. మా నాన్న నమస్కారం. నా పేరు హాసినీరావు. మా నాన్న పల్లెపాటి తిరుపతిరావు గారు. మా అమ్మ లావణ్య. నాకు ఒక తమ్ముడు హరిత్రావు. చిన్నప్పటి నుండి నన్ను ఇలా పెంచిన మా అమ్మ నాన్నలకి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా చదవాలి, ఇలా చదవాలి, ఇలా చదివితే మంచిగా ఆ, మనం ఆ, ఉన్నతంగా ఎదుగుతామని మా మా నాన్ననే రోజు నాకు చెప్పేవారు. ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత కూడా ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా నేను ఏది అడిగినా నాకు ఓపికగా చెప్ప చెప్పడం వల్లనే నేను ఇలా మంచిగా మంచి మార్గంలో నడుస్తున్నాను. ఏ డిస్ట్రాక్షన్స్ అయినా ఎలా ఎదుర్కోవాలో కూడా రోజు మా డాడీ నాకు చెప్పేవారు. ఇలా నన్ను తీర్చిదిద్దబట్టే నేను ఈ ర్యాంక్ సాధించాను. అలాగే భవిష్యత్తులో ఐఐటిలో సీటు సాధించడం మాత్రమే నా లక్ష్యం. అలాగే సివిల్స్కి కూడా ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు నేను ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి నేను మా డాడీ ఎప్పుడూ ఫారెన్లోనే ఉండేవారు. ఎప్పుడైనా ఏ పని చేసినా మనం అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావాలి బిడ్డ అని చెప్తూ పెంచిర్రు నన్ను. అట్లనే మంచిగా చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుందని చెప్పారు. నేను ఆ మాటలకు విలువనిచ్చి చాలా కష్టపడి చదువుకున్నాను. అందుకని ఈరోజు మీ అందరి ముందు ఇట్లా మాట్లాడగలుగుతున్నాను. నన్ను ఇంత మంచిగా పెంచి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చినందుకు.
ఎక్కువ సంఖ్యలో నలభై, యాభై, వంద, రెండు వందలు ఇట్లా ఇసుకుంటూ పోతుంటే సరిగా చేరతలేమనే కాన్సెప్ట్లో గౌరవం మాత్రం ఇవ్వాలి. అర్హులైన విద్యార్థులకు, ప్రతిభగా ఉన్న విద్యార్థులకు గౌరవం ఇవ్వాలి. ఆర్థికంగా ఎవరికి సాయం చేయాలో వారికి సాయం చేయాలి. అంటే మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళే తీసుకోవాలి. అప్పర్ హ్యాండ్ ఇవ్వగలిగే వాళ్ళు కూడా తీసుకుంటే అది మరొక విద్యార్థిని సాయం తీసుకుంటారు అనే కాన్సెప్ట్ మాత్రమే. తప్పుగా భావిస్తే ఏం చేయలేం. ఎందుకంటే గతంలో వంద మందికి ఇచ్చేది ఈసారి ఇరవై మందికి ఇస్తారంటే ఇరవై ఒక్క మంది ఉన్నా నలభై మంది ఉన్నా ఇస్తాం. కానీ సంఖ్య కంటే ముఖ్యం ఎలిజిబిలిటీ. ప్రతిభ ఉన్న విద్యార్థులను గౌరవిద్దాం, ఆర్థికంగా వెనుకబడ్డ విద్యార్థులకు చేయూతనిద్దాం. దీనికి మీరు అందరూ సహకరించాలని. వంద మందికి ఇస్తే మా వాళ్ళు వచ్చినాయి, మీకు మీరు జస్టిఫై చేసుకోండి. మీరు ఆర్థికంగా ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారా, తీసుకోగలిగే స్థితిలో ఉన్నారా? ఇంకెవరు ఎవరు జస్టిఫై చేయలేరు. ఎందుకంటే మనం ఒక పిల్లలు ఇచ్చే అమౌంట్ మనం తీసుకుంటున్నామంటే మనం ఎలిజిబిలిటీ ఉంటేనే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రతిభ పురస్కారాలకు ఇందాక మన పెద్దలందరూ చెప్పినారు, ఎక్కువగా ఇంజనీరింగ్, మెడిసిన్ అని ఆలోచిస్తున్నారు. కాంపిటీషన్ సైడ్ వెళ్ళండి, తప్పనిసరిగా ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళని చూస్తున్నాం. అలాగే చాలామంది ఇన్స్పిరేషన్గా ఉండట్లేదు. అంటే రొటీన్ చదువుతున్నారు, రాస్తున్నారు, హైయెస్ట్ మార్క్స్ అంటున్నారు. హైయెస్ట్ మార్క్స్ కాదు, సొసైటీలో అవేర్నెస్ కూడా ఉంది. స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడడం కూడా ఒక స్కిల్లే. గ్రూప్ ఆర్గనైజ్ చేస్తారు, గ్రూప్ లీడ్ చేయాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ మార్కులతో పాటు ఇవి కూడా ఎలిజిబిలిటీ. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలా, కమ్యూనిటీకి పేరు తేవాలా, కమ్యూనిటీకి సహకరించాలా. అందు భాగంగానే ఈ
కానీ వెలమ అనగానే పెద్ద దొరలు, భూస్వాములు అనే ఒక రకమైన భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. వాస్తవానికి ఉండకపోవచ్చు. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ పక్కన ఆదిలాబాదు అంతా కూడా పెద్ద పెద్ద జమీందారులు, దేశాయిలు, దేశ్ముఖులు అని పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. మా వరకు వచ్చే వరకు పోలీస్ పటేల్, మాలీ పటేల్ అంతర్గం అక్కడ. మరి అది పోయి భూ సంస్కరణలు వచ్చి అదొక తరం. అప్పుడు ఉన్నప్పుడు కూడా చాలామంది వెల్మాస్ కష్టపడి పని చేసుకొని వ్యవసాయం చేసుకొని మరి వెల్మాస్ను కొంత దూరాన్ని పిలవడం. మా ఇంటి ముందర వైశ్యులు కూడా ఉందరు, వైశ్యులు ఉంటుంది. కానీ ఇక మన దానికి వచ్చేసరికి కొంచెం రాజకీయంగా ముందున్నా కానీ రకరకాలుగా విమర్శ, కానీ ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఆ నా భూస్వాములు భూ సంస్కరణలు వచ్చిన తర్వాత, మార్పు తర్వాత, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో సామాన్య కుటుంబాలలోకి వచ్చిన వాళ్ళు కూడా చదువుకొని ఆర్థికంగా మంచిగా అయిపోయి వాళ్ళ తల్లిదండ్రులను, కుటుంబాలను మంచిగా పోషించుకున్న పరిస్థితి మన చుట్టుపక్కల గ్రామాలలో అన్ని వర్గాల నుంచి కనబడుతూ ఉన్నది. ఇక్కడ వెల్మాస్ కావచ్చు, కొన్ని దగ్గర ఊళ్ళల్లో చిన్న స్థాయిలో ఉన్న నా మిత్రుడి కొడుకు ఇప్పుడు వెయ్యి కోట్లకు బిజినెస్ చేస్తున్నాడు కూడా తెలుసు నాకు. సో ఈ రకంగా మరి విద్యతోటే మనకు వికాసం కాబట్టి, విద్యతోటే ఈరోజు గుర్తింపు కాబట్టి, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో, అయిన సందర్భంలో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. మరి అటువంటప్పుడు గౌరవ పెద్దలు జగన్ ఐలేని జగన్మోహన్ రావు గారు, అలాంటి వారు ఇంకా కొందరు మనకు అటు వీరాపూర్ చొక్కారావు గారు, అట్లా ఇంకా చాలామంది ఉండి ఉంటారు. అలా అలా నేను కూడా ఒకసారి ఇట్లనే ఇదే సుధాకర్ చిన్నగా ఏదో ముచ్చట వచ్చి నేను ఒక కూడా కొంత అమౌంట్ ఇస్తానని చెప్పి డిపాజిట్ చేసాం. అంటే అప్పటికెళ్ళి కూడా మనం దీని మీద కొంత దృష్టి పెట్టినాం. మరి ఆ దృష్టి పెట్టిన సందర్భంలో ఇప్పుడున్న కార్యవర్గానికి కొంచెం మార్పులు చేయాలి, మంచి మార్కులు వచ్చిన వాళ్ళందరినీ కూడా గుర్తించి గౌరవించాలి, అందులో కొద్దిగా పేదవాళ్ళని మనం డబ్బులు ఇచ్చి ప్రోత్సహించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం నేనైతే సమర్థిస్తూ ఉన్నా. ఇంకా ఎవరైనా పేదవాళ్ళు మిగిలిపోయి ఉంటే అప్పుడు మీరు గౌరవ అధ్యక్షులు కావచ్చు, సభ్యులు ఎవరైనా సంప్రదిస్తే అందరం కలిసి తప్పకుండా సహాయం చేద్దాం, ఎవరైనా దాతలను కూడా చూద్దాం. సో విద్యాదానానికి మించిన గొప్ప దానం లేదు. ఈ మధ్యకాలంలో మన టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయినప్పుడు కూడా అదే మాట్లాడడం జరిగింది. విద్యాదానం మహాదానం, ఎందుకంటే చదువుకుంటేనే మనకు అన్ని రంగాలలో మనం ముందడికి పోయే అవకాశం ఉంటుంది. మరి ఆ చదువు అనే దాంట్లో కూడా వివిధ రంగాలలో మనకు ఉన్నది కాబట్టి ఈరోజు ఏ రంగాన్ని ఎంచుకున్నా కానీ దాంట్లో మనం మంచి ఉన్నత స్థాయికి పోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మా చిన్నారులైన పిల్లలకు ఇంతకుముందు సాగర్రావు గారు చెప్పినట్టు ఆ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ జగిత్యాల మర్దనాయక వెలమ సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా మరి మన పిల్లలకు ఈ కార్యక్రమాన్ని చేస్తుంది. మీ అందరి సహకారంతో, జగిత్యాల ప్రజలందరి సహకారంతో నేను ఎమ్మెల్యే అయినా. ఒక విషయాన్ని గుర్తు చేయదలిచిన, మొదటి నుంచి కూడా మన సామాజిక వర్గం రాజకీయంగా అందరితో మంచిగా ఉండట్లనే ఈనాడు ఇంతమంది గెలుస్తూ ఉన్నాం. లేకపోతే సంఖ్య తక్కువ. అప్పుడప్పుడు అంటుంటారు కదా మీరు ఎంతమంది ఇంతేమంది. మరి అయినా అంతర్గామంలో ఒకటే ఇల్లు, ఒకటి పోయి రెండు అయింది. మరి నాకు తొంభై శాతం ఓట్లు వచ్చినాయి. అన్ని కులాల వాళ్ళు వేసి పెద్ద పెద్ద నాయకులు మా దగ్గర రాజేశం గౌడ్ గారు, దేవయ్య గారు ఉన్నా కానీ తొంభై శాతం ఓట్లు కూడా తీసుకురాలి. జగిత్యాల పట్టణం లక్ష ఇరవై వేల జనాభా ఉంటుంది, ఎనభై ఐదు వేల ఓట్లు ఉంటాయి. మీరు ఏ వాడకట్టను తీసుకొని గాంధీనగర్ నుంచి విద్యానగర్ కావచ్చు, శంకరపల్లి, గోవిందపల్లి, టిఆర్ నగర్ కావచ్చు, అన్ని కులాలు అన్ని మతాలు మరి నన్ను ప్రోత్సహించి నాలుగు ఓట్లు ఎక్కువేసి ఇవాళ మీ ముందు ఇవాళ సేవ చేయడానికి నిలబడినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సామాన్య సర్కార్ బళ్ళు చదివేసిన అందరితో కలిసి ఉన్నాం, వృత్తిలో ఉన్నప్పుడు ఉన్నాం, అందరితో ఉన్నట్ల ఇవాళ ప్రజలు మనల్ని గౌరవించారు. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా మనకందరు కూడా చాలామందికి అది ఉంటుంది. ఇప్పుడు సాగర్ ఉన్నాడు, గెలిచిండు పిఎస్సీ చైర్మన్ అంటే పెద్ద ఖర్చు కూడా పెట్టలే, యునానిమస్ గెలిచిండు. అక్కడ కూడా మలయాళం చాలా రాజకీయ చైతన్యం ఉంది. మనం అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు తప్పకుండా అన్ని వర్గాల మద్దతు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, రేపటి నాడు మనం ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్ కడుతున్నామో అందులో కూడా అందరికీ అవకాశం ఇవ్వాలి. వివిధ వృత్తులలో మనం రాణించినప్పుడు ఈ సమాజం నుంచి వచ్చినాం కాబట్టి రేపటి నాడు వేరే వివిధ వర్గాల నుంచి వారు వచ్చి మన దగ్గరికి పనికి వచ్చినా కానీ మనం తప్పకుండా అందుబాటులో ఉండి ఏ స్థాయిలో ఉన్నా కానీ వారందరూ కూడా పనిచేయాలి. ఇలా పురుషోత్తమ అంకుల్ రిటైర్ అయ్యారు, అయినా కానీ కొన్ని గ్రామాలలో కొన్ని వర్గాలకు వర్గాల వారంటే చాలా గౌరవిస్తాయి. పురుషోత్తమ దొర అనుకుంటా మాకు చెప్పి ఒక్క మనే కాదు ఎన్నో వర్గాలతో ఓటేసి, అంటే పెద్దలు కాబట్టి ఒక రెండు ఉదాహరణలు చెప్పిన ఆ రకంగా ఉంటుంది. మన వేణుంటాడు వ్యాపారం చేస్తాడు కానీ వాడు అన్నపూర్ణ టాకీస్ కాడ యూత్ అందరితో మంచిగా ఉంటాడు. అన్ని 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 వర్గాలతోటి మంచి అంటే ఈ రకంగా పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నది, నేను పెద్దలను ఉద్దేశించి చెప్పి రాణించి బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదిగి ఇప్పుడున్న మీ తోటి విద్యార్థులు అన్ని కులాలన్ని మతాల వారితో కూడా సత్సంబంధాలను ఏర్పరచుకొని మీ భవిష్యత్తును బాగు చేసుకోవాలని చెప్పి మరొకసారి నేను ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందుకోబోతున్న పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తూ మా తల్లిదండ్రులకు శుభాకాంక్షలు. Thank you.